మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో గువ్వలేగి బిక్షపతి పూరిగుడిసెలో గ్యాస్ సిలిండర్ లీక్ అయి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇక స్థానికుల సమాచారం మేరకు నార్సింగ్ ఎస్ఐ అహ్మద్, రామాయపేట అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని గ్యాస్ సిలిండర్ పైన CO2తో స్ప్రే చేసి గ్యాస్ మంటలు ఆర్పివేశారు. ఇక అనంతరం అగ్నిమాపక సిబ్బంది మాట్లాడుతూ గ్యాస్ సిలిండర్ పైనటువంటి CO2ను స్ప్రే చేసి మంటలు ఆర్పివేయడం జరిగిందని, గ్యాస్ సిలిండర్ని బహిరంగ ప్రదేశాల్లో తీసుకొచ్చి గ్యాస్ ఓపెన్ చేయడం జరిగిందని, దాదాపు 10,000 నష్టం జరిగినట్లు, అలాగే 3 లక్షల మేర ఆస్తి కాపాడినట్లు అగ్నిమాపక సిబ్బంది తెలిపారు.
సుమారు 2:45 ప్రాంతంలో నార్సింగ్ గ్రామానికి చెందిన గువ్వలేగి భిక్షపతి అనే వ్యక్తి ఇంట్లో గ్యాస్ లీక్ అయి అగ్ని ప్రమాదం జరుగుతుందని చెప్పేసి మాకు సమాచారం రావడం జరిగింది. రావంపేట అగ్నిమాపక కేంద్రంకి సమాచారం అందిన వెంటనే మేము ఇక్కడికి నార్సింగ్ రావడం జరిగింది. వచ్చేసరికి గ్యాసు మండుతుంది. దానిపైన CO2తో గ్యాస్ పైన స్ప్రే చేసి మంటలు ఆర్పడం జరిగింది. మంటలు ఆరిన తర్వాత గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి బహిరంగ ప్రదేశంలో వేసి గ్యాస్ను మొత్తం ఓపెన్ ప్లేస్లో వదిలేయడం జరిగింది. ఈ ప్రమాదంలో గువ్వలేగి భిక్షపతికి చెందిన 10,000 వరకు ఆస్తి నష్టం జరగడం జరిగింది. 2,90,000 వరకు ఆస్తిని సేవ్ చేయడం జరిగింది.
హోటల్ కాడ చపాతీ చేస్తుండగా గ్యాస్ ఇప్పినాం సార్. గ్యాస్ ఇప్పంగానే అడుళ్ళు మని ఆ రెగ్యులర్లోకి వెళ్ళి మంటలు మండినాయి. మంటలు మండంగా యాక్సిడెంట్గా మేము అన్నీ దూర సంచులు అన్నీ తీసుకొచ్చి చేసినా కానీ మాకు ఆగలేదు సార్. ఇది చపాతీ చేస్తున్నాం మేము.